మహాభారతము ఐదు వందల అరవైనాలుగవ రోజు ఓం నారాయణం నమస్కృత్య నరం నరోం దేవీం సరస్వతీ వ్యాసం తోజయం ఉదీరే శ్రీమన్ మహాభారతము సభాపర్వము నలభై తొమ్మిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా శకుని దుర్యోధనునితో ఓ దుర్యోధన ధర్మరాజును జూదమాడటము కోసమని పిలిపించు మళ్ళీ అతను వెనక్కి వెళ్ళిపోకుండా అతని సకల సంపదలు రాజ్యము నీ సొంతమయ్యేటట్టుగా చూసే బాధ్యత నాది అని శకుని ఇంకా ఈ రకంగా అంటూ ఉన్నాడు దుర్యోధన వెంటనే వెళ్ళి మీ తండ్రిగారు ధృతరాష్ట్రుని యొక్క అనుమతి తీసుకో అని అనగానే దుర్యోధనుడు ఓ శకుని మామ నేను మా తండ్రి గారితో ఈ విషయము చెప్పలేను మీరే సమయం చూసుకొని చెప్పండి అని అనగానే శకుని ధృతరాష్ట్రుడిని సమీపించి ఈ రకంగా అంటూ ఉన్నాడు దుర్యోధనో మహారాజా వివర్ణో హరిణ కృష దీన చింతాపరశ్చైవ తం విద్ధి మనుజాధిపా ఓ ధృతరాష్ట్ర మహారాజా దుర్యోధనుడు కాంతి తగ్గిపోయి ఉన్నాడు చాలా పాలిపోయి ఉన్నాడు చిక్కిపోయాడు దీనంగా ఉన్నాడు చింతాపరవశుడై ఉన్నాడు అతని మనస్సులో ఏముందో తెలుసుకో రాజా శత్రువుల వలన కలిగినటువంటి సహింపరానటువంటి కష్టాన్ని నీ కుమారుడు అనుభవిస్తూ ఉన్నాడు ఓ రాజా వెంటనే అడిగి తెలుసుకో నీ పెద్ద కొడుకు మనస్సులోని శోకాన్ని గుర్తించు రాజా నువ్వెందుకు గుర్తించటం లేదు ఎందుకు తెలుసుకోవాలనే ప్రయత్నము చేయటం లేదు అని శకుని అనగానే ధృతరాష్ట్రుడి రకంగా అంటూ ఉన్నాడు వెంటనే నాయనా దుర్యోధన కుతో మూలం భృషమూర్తోసి పుత్రక నీకు ఎవరి వలన దుఃఖమేర్పడింది కారణమేమిటి నువ్వు చాలా దుఃఖముతో ఉన్నావు అని వింటున్నాను కురునందనా అది నేను కనుక వినదగినది అయితే చెప్పవా అయం థాం శకుని ప్రాహ వివర్ణం హరిణాకృషం చింతయంశ్చన శోకస్య తవ సంభవం నువ్వు కాంతిహీనుడవని పాలిపోయావని చిక్కిపోయావని సంతతము చింతిస్తూ ఉంటున్నావని ఈ శకుని చెప్పాడు నీకు అట్లాంటి శోకము కలగడానికి కారణమేమిటో చెప్పు నాకైతే ఏ కారణము కనిపించటం లేదు నాయనా దుర్యోధన గొప్ప సంపద అంతా నీ ఆధీనములోనే ఉంది కదా భ్రాతర సుహృదశ్చైవా నా అచరంతి తవా ప్రియం నీ తమ్ముళ్ళు కానీ నీ స్నేహితులు కానీ ఎవ్వరు కూడా నీకు ఇష్టము లేనిది చేయరు కదా చేయటం లేదు కదా నువ్వేమో అద్భుతమైనటువంటి సంపదలను కూడా అనుభవిస్తూ ఉన్నావు అమూల్యమైనటువంటి వస్త్రములను ధరిస్తూ ఉన్నావు మంచి భోజనాదులు చేస్తూ ఉన్నావు ఉత్తమ జాతి గుర్రములను ఎక్కి తిరుగుతూ ఉన్నావు ఇక నువ్వు పాలిపోవడానికి చిక్కిపోవడానికి కారణమేమిటి దుర్యోధన అంటూ ధృతరాష్ట్రుడు దుర్యోధను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్య వర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయమందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ